ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. సీఎం రేవంత్ రెడ్డి టేబుల్ పైన కీలక ఫైల్కు ఉద్యోగులకు శుభవార్త అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడిస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్రంలో వేరు వేరు ప్రాంతాల్లో డ్యూటీలు చేస్తున్న ఉపాధ్యాయ భార్యాభర్తలకు సర్కారు త్వరలో గుడ్ న్యూస్ చెప్పబోతున్నది. స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలో సుమారు ఎనిమిది వందల నలభై మందికి స్పౌజ్ కేటగిరీలో బదిలీ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సర్కారు పంపించారు. గత ప్రభుత్వం జీవో మూడు వందల పదిహేడు ద్వారా జిల్లాల అలొకేషన్ చేసింది. ఈ క్రమంలో చాలామంది భార్యాభర్తలు వేరువేరు జిల్లాలకు బదిలీ అయ్యారనమాట. కొంతమంది సొంత జిల్లాలకు మళ్ళీ తీసుకొచ్చిన ఇంకొందరు అలాగే ఉన్నారు. ఈ క్రమంలో స్పౌజ్ కేటగిరీలో బదిలీల కోసం గత ఏడాది జూన్లోనే ఆన్లైన్లో దరఖాస్తు అయితే స్వీకరించింది. వారిలో అర్హులైన వారందరికీ బదిలీ నిర్వహించాలని నిర్ణయించిందనమాట. దీంట్లో బ్లాక్ చేసినటువంటి పదమూడు జిల్లాలకు వచ్చేవారు ఎక్కువగా ఉన్నట్లు, అయితే త్వరలో వీరికి బదిలీ ఆదేశాలు రానున్నట్లు అధికారులు అయితే చెప్పారు.